జై శ్రీరామ్, జై మాత. శ్రీ భీమవరం మావుళ్ళమ్మ తల్లి గ్రామదేవత ఈరోజు అర్ధమండల మాలేసారండి మాతలందరూను. అంటే శ్రీ మావుళ్ళమ్మవారు మాలేసిన వాళ్ళందరినీ మాతలు అంటారు. మన మాలేసిన మగళ్ళనైనా ఆడాలని సరే మాతలు అనాలి. జై మాత, జై జై మాత. ఇది మన ప్రధాన అర్చకులు ఉన్నారు కదండి, శ్రీ మద్దిరార మల్లికార్జున శర్మ గారు మన మావుళ్ళమ్మవారు ప్రధాన అర్చకులండి. ఆయన ఆధ్వర్యంలో అమ్మవారి మాల అయితే జరిగిందండి. అందులో నేను కూడా మాల వేసానండి. ఈరోజు 27వ తారీఖు 10వ నెలలోని అర్ధమండల దీక్ష అండి. 21కి వేసారు. 21కి 320 మంది వేసారండి మాతలు. మాలలు అయితేనే మాతలు అందరూ అంటే మా ఊళ్ళ మాల వేసిన వాళ్ళందరూ మాతలు అంటారండి. జై మాత, జై జై మాత. పాదమండల మాల ఒకటి ఉందండి, అమ్మవారి మాల. పాదమండల మాల అయితే వచ్చే నెల 6వ తారీఖు అండి, 11వ నెలలోని 11వ నెల 6వ తారీఖు అండి. ఎవరైనా వేసేవాళ్ళు ఉంటే 11 రోజులు మాల వేయచ్చండి. జై మాత, జై జై మాత. ఈ సంవత్సరం అయితే అధిక సంఖ్యలో ఎక్కువ మాలలు వేసారండి మావుళ్ళమ్మ మాలలో. మావుళ్ళమ్మ ఆశీస్సులు మన అందరికీ ఉండాలని, అలాగే వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా ఉండాలని కోరుతున్నాను మనస్ఫూర్తిగా. జై మాత, జై జై మాత, జై శ్రీరామ్.
దీపారాధన చేశాక గంధం బొట్టు పెట్టండి, దాన్ని కుంకుమ బొట్టు పెట్టండి. 2 అక్షంతలు దీపారాధన దగ్గర వేయండి. వేసి ఒక్కసారి నమస్కారం చేయండి అమ్మా. దీపారాధన ఒక్కసారి నమస్కారం చేయండి అమ్మా. బియ్యం ఆకు అట్టాకులో ఓ తోలపాకు వేసించండి. తర్వాత స్వామివారిని పెట్టండి. దాంట్లో పెట్టి ఒక కుంకుమ బొట్టు కూడా పెట్టండి అమ్మా. ఒక కుంకుమ బొట్టు పెట్టండి. భాస్కర్ గారు విడిపూలు తెచ్చారా? విడిపూలు కొనుక్కొని వేసుకుంటే వెళ్ళిపోండి. కొనుక్కొని ఇస్తారా? వదిలేండి. కుంకుమ బొట్టు పెట్టండి స్వామివారికి. పెట్టి అక్షంతలతో ఓం అనుకుంటూ స్వామివారిని పూజ చేస్తున్నాను. అలాగా
ఓం యశ్వరాభ్యాం దేవి సర్వమంగళ లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా
శ్రీరామ్ భూయ భూయో నమామి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే
దేవి నారాయణ నమోస్తుతే.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
భ్యాం నమః.
హిరణ్యగర్భాభ్యాం నమః.
భ్యాం నమః.
అరుంధతీ వశిష్టాభ్యాం నమః.
వదిలేయండి అమ్మ అందరూ కూడా. ఒకసారి నమస్కారం చేయండి. చెప్పండి, మమ ఉపాత్త దురిదక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర పరమేశ్వరి ప్రీత్యర్థం
దురిదక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర పరమేశ్వరి
శుక్లపక్షే షష్ట్యాం శుభవాసరः ఇందువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే శుభయోగే శుభ శ్రీమాన్ శ్రీమతః.
శుభద శ్రీమాన్ శ్రీమద పరమశివగోత్ర శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసర త్రిశక్తి స్వరూపిణి ఆమ్రం శ్రీ మావులం దేవర బుద్ధి శ్రీ మావులం దేవర.
మావుళ్ళమ్మ దీక్ష పీఠానికి జై మాత, జై మాత, జై మాత.
7వ తారీఖు నాడు అమ్మవారి సన్నిధిలో మండల దీక్ష కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. అలాగే ఈ రోజున అర్ధమండల దీక్ష వేయడం జరిగింది. 6వ తారీఖున పాదమండల దీక్ష చేయడం జరుగుతుంది. నవంబర్ 6న పాదమండల దీక్ష, నవంబర్ 16వ తారీఖున మాల విరమణ, అమ్మవారికి అభిషేక కార్యక్రమం జరుగుతుంది. అలాగే 8వ తారీఖు నుంచి విశేషమైన కార్యక్రమాలు ఉంటాయి. అవి పాదమండల రోజు చెప్తాను. కాబట్టి భక్తులందరూ కూడా అమ్మవారి యొక్క మాల వేసుకునే విశేషం ఎంతైనా ఉంది. ఎందుకంటే అమ్మవారు మన అన్ని విధాలు కూడా పగలనగా రాత్రనగా ఎప్పుడు మనం కాపాడుతూ ఉంటారు మనందరినీ కూడాను. కాబట్టి మన అమ్మవారు మాల వేసుకుని ఆవిడ యొక్క రుణం మనం ఎంతైనా మనం తీర్చుకోలేం. కాబట్టి ఉడతాబట్టిగా మనం అమ్మవారు మాల వేసుకుని అమ్మవారి సన్నిధిలో విరమణ చేస్తే మనలో ఉన్న ఎటువంటి దుష్ట పరిణామాలను కూడా తొలగిపోతాయి. మనం ఏ పని అనుకున్నా కూడా అది ముందుకు సాగుతుంది. కాబట్టి వీరందరూ కూడా అది గ్రహించండి. గ్రహించి అందరికి కూడా ఇందాక చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, అమ్మవారి సన్నిధిలో ఉదయం సాయంత్రం కూడా పంచాహార సేవ ఉంటుంది. ఆ పంచాహార సేవలో విధిగా పాల్గొనండి. పంచాహార సేవ అయ్యాక కాసేపు అమ్మవారి సన్నిధిలో భజన చేసే యోగం మనకి మీ అందరికీ ఉంది. కాబట్టి అది అందరూ కూడా మర్చిపోకండి. ఏ దేవాలయం ఏ దీక్ష తీసుకున్నా, మన అయ్యప్ప మాల వేసుకున్నా, గోవింద మాల వేసుకున్నా, ఏ దుర్గా అమ్మవారి మాల వేసుకున్నా కూడా మన అక్కడ ఉన్న రద్దీ మీద మనం అక్కడ ఎక్కువసేపు ఉండలేము. కానీ మన అమ్మవారి దీక్ష తీసుకుంటే మన అమ్మవారి సన్నిధిలో 2 పూట్ల ఆరతికి కానీ మంత్రపుష్పానికి కానీ అన్ని విధాలు కూడా అనుకూలం అవుతుంది. అది కూడా గ్రహించండి. ఇక్కడ అన్ని కార్యక్రమాలు కూడా విశేషంగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అమ్మవారి మాల వేసుకుని అమ్మవారి యొక్క కృపకి పాత్రను కోరుతున్నాను. జై మావుళ్ళమ్మ, జై జై మావుళ్ళమ్మ. గోత్రస్య దేవేంద్ర ప్రసాద్ నామధేయస్య కశ్యప గోత్రస్య రమేష్ నామధేయస్య నాగశ్రీ గోత్రస్య రామప్రసాద్ నామధేయస్య నాగశ్రీ గోత్రస్య గురుబాబు నామధేయస్య నాగుల గోత్రస్య శ్రీనివాసరావు నామధేయస్య పడిపాల గోత్రస్య కుమారస్వామి నామధేయస్య కశ్యప బ్రహ్మ గోత్రస్య శ్రీనివాస నామధేయస్య పైడిపాల గోత్రస్య నాగుల గోత్రస్య మల్లేశ్వరనామధేయస్య పచ్చల గోత్రస్య శివ నామధేయస్య పైటిపాల గోత్రస్య సాయి సురేష్ నామధేయస్య పైటిపాల గోత్రస్య అయ్యప్ప నామధేయస్య పైటిపాల గోత్రస్య సాయి అక్షయ్ నామధేయస్య నాగుల గోత్రస్య నరేష్ నామధేయస్య కశ్యప గోత్రస్య వేణు శివసాయి నామధేయస్య పైటిపాల శివకేశవ నామధేయ పైటిపాల గోత్రస్య నాగమావు అరవంత బ్రహ్మర్షి గోత్రస్య మణిమాల నామధేయస్య అరవంత బ్రహ్మర్షి గోత్రస్య లక్ష్మీ అభినవ్య నామధేయస్య పైడిపాల గోత్రస్య విష్ణునారాయణ నామధేయస్య ఆది నామధేయస్య పైడిపాల గోత్రస్య తిరుమల నామధేయస్య పైడిపాల గోత్ర శ్రీనివాసరెడ్డి నామధేయస్య పైడిపాల గోత్ర రాంబాబు నామధేయస్య శివగోత్రస్య నాగశాంతి నామధేయస్య శివగోత్ర స్వాతి నామధేయస్య కౌండేశ గోత్రస్య రమా పద్మనామధేయస్య బట్ల బాల గోత్ర సత్యరాఘవేంద్ర నామధేయస్య బట్ల బాల గోత్ర.
ఓం శ్రీ మాతా మావుళ్ళమ్మ వారికి, మాతా శ్రీ మావుళ్ళమ్మ వారికి, జగజ్జనని మాతా మావుళ్ళమ్మ వారికి, దుర్గా శ్రీ మావుళ్ళమ్మ వారికి జై మాతా, జై మాతా, జై మాతా, జై మాతా, జై మాతా. అమ్మలు అమ్మవు నీవే, అసురాసుర సంహారినివమ్మ,
మాతా జయ జయ మాతా.
సకల దేవతా రూపినివమ్మ,
జై మాతా జయ జయ మాతా.
సర్వదేవతా రూపినివమ్మ,
జై మాతా జయ జయ మాతా.
ముక్కంటేశుని ముద్దుల సతివే,
జయ జయ మాతా.
పంచబ్రహ్మ సింహాసినివమ్మ,
జై మాతా జయ జయ మాతా.
లలితా త్రిపురా సుందరివమ్మ,
జై మాతా జయ జయ మాతా.
భక్త కోటి బంగారు రూపిణి,
జై మాతా జయ జయ మాతా.
భవబంధాలను బాపే తల్లి,
జై మాతా జయ జయ మాతా.
ఆది అనాది నీవేనమ్మ,
జై మాతా జయ జయ మాతా.
జై మాతా, జై మాతా, జై కాళీ, జై చండీ, జై
చూడు మాత.
నవ్వుల తల్లి రావా, మా తోడుగా రావా, మా నీడగా రావా, ప్రేములమమ్మ దీవించమ్మా, దీవించమ్మా, మా పిల్లలమమ్మ, మా ఇల్లు మా దేవా పాప, దీవించమ్మా, దీవించమ్మా, కరుణించమ్మా, కాపాడమ్మా, తోడుగరావా, తోడుగరావా.
మా మాతే అమ్మా, ముడుపులు గుళ్ళో కాదు, ఇక్కడ గురువు గారికి ఇవ్వాలి. ఇక్కడ గురువు గారికి ఇచ్చిన తర్వాత 51 రోజు పూర్తి అయిన తర్వాత ముడిపిస్తారు. మా చెప్పండి, ఉన్నవారు చెప్పండి, దర్శనం చేసుకుని ఉండమని.
ఇప్పుడు అలాగా.
జై మాత, జై జై మాత.
దీక్ష తీసుకున్న వారు అందరూ కూడా ఉండాలి. జై మాత, జై మాత. అమ్మవారి దర్శనం అయిన తర్వాత సార్ మళ్ళీ స్టేజ్ మీద వస్తారు.
ఒకసారి ఉండండి.